Hello friends, welcome back to my channel. Mutton curry ఎలా తయారు చేయాలో చూద్దాం. అందరికీ తెలిసిందే, కానీ నా స్టైల్లో ఎలా ఉంటుందో చూద్దాం. ముందుగా half kg మటన్కి ఒక పెద్ద సైజు ఉల్లిపాయలు 3 తీసుకున్నాను, టమాటీలు 2, అల్లం వెల్లిపాయ పేస్ట్, అలాగే half kg fresh మటన్ని తీసుకున్నాను. మటన్ని కొంచెం మీడియం కాకుండా కొంచెం చిన్న ముక్కలు కట్ చేసుకుంటే మనకి త్వరగా బాయిల్ అవుతుంది అనమాట. సో తగినంత ఆయిల్ వేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కలన్నీ అందులో వేసుకొని బాగా వేయించుకోవాలి. పచ్చిమిరపకాయలు అనేవి మన కారాన్ని బట్టి వేసుకోవాలి. మటన్ని హాఫ్ అన్ అవర్ ముందు సాల్ట్ వాటర్లో నానబెట్టుకుంటే అండి మటన్ పీస్ అనేది చాలా సాఫ్ట్గా అవుతుంది. సో నేను అలాగే నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఏదైతే ఆ ఫ్రెష్ క్లీన్ మటన్ ఉందో అది తీసుకొచ్చి ఉల్లిపాయల్లో వేసి మనం కొంతసేపు మగ్గించుకోవాలి. కొంచెం సాల్ట్ అలాగే చిటికెడు పసుపు వేసుకొని మగ్గించుకుంటే పీస్ అనేది కొంచెం త్వరగా ఉడుకుతుంది. ఈ విధంగా ఉడికించడం వల్ల ఏంటంటే ఆ ఆనియన్ ఒక వాటర్ తోటి, అలాగే మటన్లో ఆల్రెడీ కొంచెం వాటర్ ఉంటుంది కాబట్టి ఆ వాటర్తో మనకి 50% మటన్ అనేది ఉడికిపోతుంది. చూడండి, ఈ విధంగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఇలాగా మనకు వాటర్ అంతా అయిపోయి ఆయిల్ పైకి తేలినప్పుడు మనకు తగినంత కారాన్ని వేసుకోవాలి. అలాగే అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా మన రుచిని బట్టి వేసుకోవాలన్నమాట. సో అల్లం వెల్లిపాయ పేస్ట్ అలాగే కారం పచ్చివాసన పోయేంత వరకు 5 మినిట్స్ అయితే 5 మినిట్స్, 7 మినిట్స్ అయితే 7 మినిట్స్ మూత పెట్టేసి పక్కన పెట్టాలి. సో ఈ విధంగా పచ్చివాసన అంతా పోయిన తర్వాత టమాటా ముక్కల పైన వేసి మరొకసారి కలుపుకొని మూత పెట్టుకోండి. ఇప్పుడు ఫైనల్ స్టెప్ అండి, ఈ టమాటీ ముక్కలంతా మెత్తగా అయ్యే వరకు వాటర్ వేయకుండా మగ్గనిచ్చుకోవాలి. సో టమాటీ చూడండి మెత్తగా అయిపోయింది కదా. సో ఈ విధంగా మెత్తగా అయిపోయినప్పుడు నాకైతే 1.5 గ్లాస్ వాటర్ పట్టింది. ఎందుకంటే నా మటన్ అనేది కొంచెం
మటన్ కొంచెం లేత మటన్ కాబట్టి నాకు వాటర్ అనేది తక్కువే పడింది.
సో కాబట్టి నాకు 1.5 గ్లాస్ అయితే సరిపోయింది. మనకి ముదురు మటన్ అయితే మాత్రం కుక్కర్లో వండుకోవచ్చు. ఇదే ప్రాసెస్లో కుక్కర్లో వండుకుంటే మనకి సరిపోతుంది. చూడండి, ఈ విధంగా మటన్ కర్రీ అనేది అయిపోయింది. నాకైతే 30 నుంచి 40 మినిట్స్ పట్టిందండి. అంత త్వరగా అయిపోయింది ఫాస్ట్గా అని చెప్పలేము. నాకైతే 40 మినిట్స్ పట్టింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి కమెంట్ సెక్షన్లో ఎలాగుందో చెప్పండి. Please subscribe my channel. Thanks for watching.